భారీ వర్షానికి ఢిల్లీ విలవిలలాడుతోంది. అనేక ప్రాంతాల్లో వరద ముప్పు పొంచి ఉంది. ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ నిలిచిపోయింది. కొన్ని ప్రాంతాల్లో ఇళ్లల్లోకి వరద నీరు చేరుతోంది. ఎంపీ రామ్ గోపాల్ యాదవ్ ఇంటిని కూడా వరద నీరు చుట్టుముట్టింది. వర్షాలపై ఢిల్లీ ప్రభుత్వం అప్రమత్తమైంది. కాసేపట్లో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్తు నిలిచిపోయింది. ఒక్కసారి విజువల్స్ చూస్తే అర్థమవుతోంది, నిన్న మొన్నటి వరకు దాహంతో ఎండలకి అల్లాడిపోయిన ఢిల్లీ ఇప్పుడు వరద నీటితోటి కన్నీళ్లు పెడుతోన్న దృశ్యాలవి. దేశ రాజధానిని ఒక్కసారిగా భారీ వర్షం ముంచెత్తింది. గడచిన డెబ్బై ఐదేళ్లు ఎనభై ఏళ్లలో ఎప్పుడూ కురవనంత వర్షం కురిసింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ప్రాంతాల్లో కురిసిన వర్షం తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో ఒక్కరోజులో ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఐఎండి లెక్క ఇది. పెద్ద ఎత్తున కురిసిన వర్షానికి రాజధాని ఇలా వరద ముంపులో మునిగిపోయింది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం అన్న తేడా లేదు, అన్ని ప్రాంతాలను కూడా వర్షం చుట్టేసింది. పెద్ద ఎత్తున వరద రోడ్లపైకి పోటెత్తడంతో ట్రాఫిక్ కూడా అంతరాయం కలుగుతోంది. మరోవైపు అనేక ప్రాంతాల్లో వరద ఇళ్లలోకి చేరిపోతోంది. దీంతో ఢిల్లీ వాసులు కష్టాలు ఎదుర్కొంటున్నారు. నిన్నటి వరకు నీళ్లు లేక తల్లడిల్లిన తాము ఇప్పుడు నీటితో అవస్థలు పడుతున్నామని కన్నీరు పెడుతున్నారు. కల్కాజీ ప్రాంతంలో ఇలా ఇళ్లల్లోకి చేరిపోయింది నీరు. ఇక యూపీకి చెందిన ఎంపీ రామ్ గోపాల్ యాదవ్ నివాసాన్ని నీళ్లు చుట్టుముట్టాయి. ఇంటి చుట్టూ నీరే ఉండడంతో పార్లమెంటుకు వెళ్లాల్సిన ఆయనను సహాయకులు చేతుల సాయంతో బయటకు తీసుకొచ్చారు. ఇలాంటి దృశ్యాలు ఇప్పుడు ఢిల్లీలో వరద తీవ్రతకు అద్దం పడుతున్నాయి. ఈ ఉదయం విజువల్స్ అవి. సహాయకుల సాయంతో ఇంట్లోంచి బయటకి ఆయన ఎలా వచ్చారో చూడొచ్చు. సో ఆయన ఇంటి చుట్టూ కూడా వాటర్ ఉంది. యూపీకి చెందిన ఎంపీ రామ్ గోపాల్ యాదవ్ నివాసాన్ని నీరు చుట్టుముట్టేయడంతో పార్లమెంటుకు వెళ్లాల్సిన టైంలో ఆయనను సహాయకులు చేతులతోటి ఎత్తుకొచ్చారు. సో ఆ తర్వాత ఆయన కారెక్కారు. ఇలాంటి దృశ్యాలు ఇప్పుడు ఢిల్లీలో వరద తీవ్రతకు అద్దం పడుతున్నాయి. ఢిల్లీలో ఇక ఆజాద్ మార్కెట్ ఏరియాకి వెళ్దాము. అక్కడ ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన వాహనాలన్నీ కూడా నీటిలో చిక్కుకుపోయాయి. భారీగా నీళ్లు నిలిచిపోవడంతో ఈ ప్రాంతంలో రాకపోకలు ఆగిపోయాయి.
గత ఇరవై నాలుగు గంటల్లో సఫ్దర్జంగ్లో ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. నిన్న రాత్రి కేవలం మూడు గంటల వ్యవధిలో పద్నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. చాలా కాలనీల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. రోడ్లపై భారీగా ట్రాఫిక్ జాములు ఏర్పడ్డాయి. ఇక ఢిల్లీ ఎయిర్పోర్ట్లో టెర్మినల్ వన్ పైకప్పు కూలిపోయింది.